Srirampuram కొండ, నకరికల్లు మండలం, శ్రీరాంపురం. జనాలు ఉన్నారు, జనాలు అయితే బాగానే వచ్చిండారు. ఏం దొరికినా లేదో చూడాలి, చూద్దాం, అడిగి చూద్దాం. ఎవరో కొట్టారు నాకు తెచ్చి కింబర్ ఇదే, మంచి కింబర్ ఇది, కింబర్ లైట్. ఇట్లాగే డైమండ్స్ కూడా ఇరుక్కో ఉంటాయి కింబర్లో. ఎవరో తెచ్చి పగలగొట్టినారు ఇక్కడ శ్రీరాంపురంలో. ఇది నకరికల్లు మండలం శ్రీరాంపురము.
అడగటమే దాంట్లో వేసి.
శ్రీరాంపురం క్రిస్టల్ ఎంత మెరుగ్గా ఉందో చూడండి. శ్రీరాంపురం కొండ, శ్రీరాంపురం కొండలో దొరికిన క్రిస్టల్ రాయి, మంచి క్వాలిటీ గల రాయి ఇది. శ్రీరాంపురం కొండలో దొరికిన రాయి క్రిస్టల్ ఇది. శ్రీరాంపురంలో క్రిస్టల్ ఇది. ఇట్లాంటి రాళ్ళు అయితే చాలా దొరుకుతూ ఉన్నాయి. దగ్గరుండే అయితే వచ్చి ఎత్తుక్కోవచ్చు. శ్రీరాంపురం క్రిస్టల్ ఇది. మొత్తం కాలిపోయింది. ఇక్కడ మాత్రం వైట్ ఉంది చూడండి.
హోల్ లాగా. ఈ రాయి చూడండి, మామూలుగా మనం రాయి లోపల మెరుపు చూసుంటాము, ఇంద్రధనుస్సు కలరు. క్రాకులు వస్తే రాయి లోపల వస్తాయి. కానీ ఈ రాయికి పైన చూసారా ఇంద్రధనుస్సు కలరు, ఇక్కడ చూడండి ఇంద్రధనుస్సు కలరు ఇదంతా రాయి పైన వచ్చింది. ఈ లావాకి సరిగ్గా ఉడకకపోయేసరికి ఆ పగుళ్ళలో వచ్చిన కలర్ ఇది. ఇలాంటి రాళ్ళు srerampuram కొండలో కనిపించాయి మాకు, ఇలాంటి రాయి.